జానపదులు దాంట్లో ప్రధానమైన పాత్ర. ఎందుకంటే ఈ కోలాటాలు ఇవన్నీ కూడా ప్రారంభం ఎక్కడంటే భజనలు జానపద కాలంలోనే. అంటే మనిషి పుట్టిన తర్వాత మనిషికి ఆటపాట కావాలి, మానసికోల్లాసం కావాలి, వాటి ద్వారా వ్యక్తిత్వ వికాసం కూడా జరగాలన్న ఆలోచనతో వాటిని ప్రారంభించడం జరిగింది. అందులో ఈ కోలాటాలు కానివ్వండి, భజనలు కానివ్వండి, ఒక్కరు చేసే విషయాలు కాదు, 10 మంది కలిసి కలిసి చేసే విధంగా వాటిని రూపొందించారు. అంటే తద్వారా సమైక్యతని సాధించడానికి, మనిషికి మనిషికి మధ్య అంతరాలు తొలగించడానికి మన ప్రాచీనులు ఈ కోలాటాలని, ఈ భజన సాంప్రదాయాల్ని మనకు అందించారు. వాటి ద్వారా మనకి మానసికంగా, శారీరకంగా కూడా ఆరోగ్యం లభిస్తుండటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే వాళ్ళ ఈ సాంప్రదాయాలన్నీ కూడా వాళ్ళ కనుమరుగవుతున్న పరిస్థితి వచ్చింది. ప్రత్యేకించి చిన్నప్పుడు నా దసరా ఉత్సవాలు అంటే చాలా వైభవంగా ఉండే పల్లెల్లో కూడా సంక్రాంతి అంటే చెప్పక్కర్లేదు. హరిదాసులు, గంగిరెద్దులు, పగటి వేషగాళ్ళు వీటితో అప్పుడు మా చిన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున సంక్రాంతి పండుగ జరుగుతూ ఉండేది. అది దాదాపు ఇదైంది, ముగ్గులు వేసేవాళ్ళు, నేను రకరకాల దీంట్లో జరుగుతూ ఉండేది. తర్వాత దసరా ఉత్సవాలు నాకు బాగా గుర్తు. నేను చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు మా మాస్టారు అవనిగడ్డ నుంచి పులిగిరి దాకా నడిపించారు. అయ్యవారికి చాలు, ఐదువారు ఆరు, పిల్లవాడికి చాలు, కుక్క బెల్లాలని పాట పాడుకుంటూ తిరిగాం. ఇవన్నీ గుర్తు. ఇవాళ అవి లేని పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మన ప్రాచీన కళలను సంరక్షించాలన్న ఆలోచనతో గుత్తికొండ వరప్రసాద్ గారు ఈ రోజున చిట్టూర్పులో ఈ మహత్తర కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందదాయకమైన విషయం. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పి మాత్రం మనం చేస్తాం. నిజంగా ఇక్కడ ఈరోజు వచ్చిన తర్వాత నాకు మాట్లాడాల మాటలు రావట్లేదు. ఎందుకంటే ఏం చూసిన తర్వాత అందరూ ఈ పిల్లల నృత్యం చూసిన తర్వాత నాకు పూర్తిగా మాటలు రావట్లేదు. నిజంగా మా ఆమెకి పేరేంటి, ప్రసన్న గారికి నా హృదయపూర్వకమైన అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది జై జై హే మహిషాసుర మర్దన అనేది స్తోత్రం. ఆ స్తోత్రాన్ని కొంతమంది కూచిపూడి నాట్యంగానో వాటిలో చేస్తారు, కానీ యోగాతో జోడించి ఆ నాట్యం చూడటం ఇదే ప్రథమ. దీని ద్వారా పిల్లలకి ఒక పక్కన యోగాభ్యాసం, వారి శారీరకంగా దృఢత్వం లభిస్తాం కాకుండా మానసికంగా కూడా వారి దృఢత్వం లభించే విధంగా అద్భుతంగా ఆ స్తోత్రాన్ని నాట్యంగా, యోగా నాట్యంగా మలచినందుకు ఆమెకి నేను హృదయపూర్వకంగా నేను అభినందన తెలియజేస్తాను. ఎందుకంటే ఆ ప్రదర్శన చూసిన తర్వాత మేమందరం మైమర్చిపోయాం. వాస్తవానికి అది వాళ్ళు డ్రెస్ చేసుకుని కానీ చేసి ఉంటే అసలు ఇంకా ఎలా ఉండేదో చెప్పడానికి వీల్లేదు. అవకాశం తప్పనిసరిగా ఎప్పుడైనా చోట ఇస్తాం.
ఎందుకంటే ఇవన్నీ చూస్తామంటే మేమందరం ఊరికే ఉపన్యాసాలు చెప్పేవాళ్ళం కళలను సంరక్షించాలని చెప్పి, కానీ నిజంగా కళలను సంరక్షిస్తున్న వారు మీరు అని చెప్పి మాత్రం నేను చెప్పక తప్పదు. మన ప్రాచీన కళా సాంప్రదాయాల్ని పరిరక్షించాలని చెప్పిన ఆలోచన ఈ చిట్టూర్పు వాసులకు రావటం, దాన్ని ఆచరణలో పెట్టిన ప్రసాద్ గారు కానివ్వండి, అలాగే పిల్లలకి మన కళల పట్ల వాళ్ళలో అభిమానం పెంచడమే కాకుండా యోగాను కూడా జోడించి వాళ్ళకి శారీరకంగా మానసికంగా ఒక దృఢత్వం కల్పించే రీతిలో అద్భుతమైన నృత్యాన్ని సృష్టించిన ప్రసాద్ గారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఏ దేశానికైనా కూడా ఆ దేశం యొక్క ఆర్థిక సంపత్తితో ఆ దేశానికి పేరు రాదు. ఏ ప్రాంతానికైనా ఏంటి, ఆ ప్రాంతంలో వెలసిల్లిన కళల వల్ల మాత్రం ఆ ప్రాంతానికి ప్రసిద్ధి. మన దేశానికి ఏంటి ప్రశస్తి? కేవలం కళల వల్లే ప్రశస్తి. ఒక కూచిపూడి నాట్యాన్ని వాళ్ళ ప్రపంచానికి అందించింది మన దివిసీమ. సిద్ధేంద్రయోగి కూచిపూడిలో ఆ కూచిపూడి నాట్యానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఎందుకంటే ముందు జాయపసేన ఆయనది తలగడ మీద దగ్గర కొత్తపాలెం, ఆయన కాకతీయ సామ్రాజ్యానికి గజసేనాధ్యక్షుడు. ఆయన అంతకు ముందే నృత్తరత్నావళి అనే గొప్ప గ్రంథాన్ని రాశాడు. నృత్తరత్నావళి ఆధారంగా రామప్ప గుడి శిల్పాలు సృష్టించబడ్డాయి. అలా కనుమరుగైన నృత్యాన్ని అప్పుడు నటరాజ రామకృష్ణ గారు తిరిగి పునరుద్ధరించడం జరిగింది. అలాగే తరంగాలు, నారాయణ తీర్థ తరంగాలు, ఇవన్నీ కూడా వెలసిల్లిన సీమ ఏదంటే దివిసీమ అని చెప్పచ్చు. ఈ చిట్టూర్పుకు వచ్చేవాడికి ఆచార్య పింగళ లక్ష్మీకాంతం గారు తెలుగు సాహిత్య చరిత్రలో సుస్థిరమైన స్థానం గల మహనీయుడు. ఆయన జన్మించిన ఊరు ఈ ఊరు కావటం ఆనందకరం. అలాగే మొట్టమొదటిగా తప్పిటకి, డప్పుకి ఒక శాస్త్రీయతని కల్పించి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఆచార్యునిగా పనిచేసిన ఘనత కూడా ఈ ఊరు చెందిన భగవంతం గారికి దక్కింది. అదే విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా మా మునిరత్న నాయుడు గారు కూడా పనిచేశారు. వీళ్ళంతా సమకాలికులు. ఆ రకంగా ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ మన కళల్ని విస్తృతం చేసిన మహనీయులు పుట్టిన సీమ మన దేశం. ఈ దేశంలో పుట్టిన రాజకీయ నాయకుల గురించి ఎవరు మాట్లాడడం, ఈ దేశంలో పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉండొచ్చు, లక్షాధికారులు ఉండొచ్చు, వాళ్ళ గురించి ఎవరు మాట్లాడడం. మనం ఎవరి గురించి మాట్లాడతాం? ఎవరైతే కళల్ని సృష్టించారో, కళల్ని పోషించారో వాళ్ళ గురించే మనం మాట్లాడుకుంటాం అనే విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దివిసీమకి ఒక ప్రాచీనమైన చరిత్ర ఉంది. ఆ చరిత్ర అంతా చెప్తే చాలా సమయం పట్టింది. అలాంటి చరిత్ర గల ప్రాంతం, ఆ ప్రాంతంలో పుట్టడం అన్నది మనందరి యొక్క అదృష్టం అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాలి. ఇలాంటి ప్రాంతం ఎక్కడా ఉండదు.
అందరు ఇక్కడ పుట్టడమే కాదు, ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా పనిచేసే అవకాశం కూడా భగవంతుడు నాకు కల్పించాడు. అంటే కేవలం మేమంటే అభివృద్ధి అంటే వాళ్ళు రోడ్లు శంకుస్థాపన చేసాం, అవి చేయాలి, అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి. వాటితో పాటు మన సాంస్కృతిక వారసత్వాన్ని కూడా నిలుపుకోవాల్సిన బాధ్యత ఈ ప్రాంత ప్రజలకి ఉంది, ప్రాంత ప్రజా ప్రతినిధిగా నాకు ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాను. అందుకని మన యొక్క కళలను, మన యొక్క చరిత్రని భావితరాలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మస్తానమ్మ గారు వారు ఏదో పని మీద అవనిగడ్డ వస్తే వారిని మా రండి అని చెప్పన్న, భజన గురించి మాడన్నారు, మన లేక ఎవరిని తీసుకురామని చెప్పాడు ఈయన. అనుకోకుండా ఈమె వచ్చేవాడికి అయితే చాలా అద్భుతమైన ఉపన్యాసం చెప్పింది ఆవిడ. నాకేం తెలియదు అంటే నాకు నాతో అంచేత నేను దాని గురించి పెద్దగా చెప్పనక్కర్లా. అలాగే మాకు విశాఖపట్నం నుంచి అనుకోకుండా మనకి ఇరువురు రావటం జరిగింది. చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే వారు అరుణశ్రీ గారు, ఆమె అంతర్జాతీయ మహిళా సేవా సంస్థకి అధ్యక్షురాలుగా ఉన్నారు, ఇన్నర్వీల్ క్లబ్కి అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే జయశ్రీ గారు, వారు కూడా అంతర్జాతీయ మహిళా సేవా సంస్థ అంటే ఆమె విదేశాల్లో ఉండి వచ్చిన ఆవిడ, ప్రత్యేకించి విదేశాల్లో అనేక సంస్థలతో సంబంధం ఉండి ఇక్కడ ఏదైనా ఆంధ్రదేశంలో ఏదైనా సహకారం అందించాలని చెప్పిన ఆలోచనతో రావటం జరిగింది. అనుకోకుండా ఈ కార్యక్రమంకి వచ్చిన తర్వాత ఆమె కూడా ప్రభావితులై ఈ కళలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తానికి నా వంతు సహాయం చేస్తానని చెప్పి ప్రకటించేందుకు వారికి నేను తప్పనిసరిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, వాటితో పాటు మన జాతికి వారసత్వంగా నిలిచిన ఈ కళలను కూడా పరిరక్షించుకోవాలి. ఆ విషయాన్ని మీరు విదేశాల్లో ఉన్న మన సోదరులకు తెలియజెప్పి, సంస్థలకు తెలియజెప్పి, వీటిని ఏ విధంగా మనం ఇవాళ ఈ చిట్టూర్పులో ఏ విధంగా అయితే పోటీలు పెట్టి ప్రోత్సహించారో అదేవిధంగా ఆంధ్రదేశంలో ఇంకా మనం చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయనేది తప్పనిసరిగా ఆలోచించమ్మా. వాళ్ళందరూ డబ్బు ఇచ్చే వాళ్ళు ఉన్నారు కనుక మనం కొంచెం జాగ్రత్తగా చేస్తే ఇంకా బాగా చేస్తారు. దీనికని ఇంకా బాగా తోడ్పాటు ఇస్తే ఇది రెండు రాష్ట్ర దేశ స్థాయిలో చేస్తారు లలితారావు. ఇవి మన ఈ కళలు చాలా మనకి సాంప్రదాయబద్ధంగా వచ్చినాయి. ఇవాళ మనం మర్చిపోయాం కానండి, 150 సంవత్సరాల క్రితం ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి మన తెలుగు వాళ్ళు మారిషస్ దేశానికి వెళ్ళారు. నేను ఆ మారిషస్లో తెలుగు మహాసభ జరిగినప్పుడు వెళితే అక్కడ 10,000 మంది తెలుగు వాళ్ళు మహారామ భజనను చేశారు. మహారామ భజన అంటే పెద్ద దీపస్తంభం ఉంటుంది. ఆ దీపస్తంభం చుట్టూ చిరతలు పట్టుకుని హరిహర నారాయణ ఆదినారాయణ అంటూ పాటలు పాడుతూ వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. అది ఎప్పుడో ఉత్తరాంధ్రలో ఆ రోజుల్లో పల్లె ప్రాంతాలన్నింటిలో ఉండేది. మనం మర్చిపోయాం, వాళ్ళు మన దగ్గర లేదు అది. కానీ ఇవాళ ఎక్కడ ఉంది? మారిషస్లో ఉంది. దాన్ని అక్కడ మారిషస్ ప్రభుత్వం గొప్పతనం అంటే దాన్ని ఒక జాతీయ పండగ దాన్ని మహారామ భజనని గుర్తించి ఆ రోజున టీవీలో మొత్తం మహారాజ రామభజన చూపిస్తారు. దానికి ప్రభుత్వం తరఫున ప్రోత్సాహం లభిస్తుంది. ఆ రకంగా ఏంటంటే మన ఏనాడో మన దగ్గర వర్ధిల్లిన కళలు ఈ రోజున విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు వాళ్ళు నిలబెట్టుకున్నారు. ఈ రోజు వరకు వాటిని సంరక్షించుకుంటున్నారు. ఎందుకంటే అది మన జాతి సంపద. ఆ సంపదను పోతే మన జాతి నశిస్తున్న భావన వాళ్ళకు ఉంది. కానీ మన దగ్గర ఆ పరిస్థితులు లేని స్థితి వచ్చింది. ఈ స్థితిలో ఇలాంటి పోటీలు పెట్టి మళ్ళా వాటిని ప్రోత్సహించాల్సిన బాధ్యత వాళ్ళందరికీ ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఆ బాధ్యతను మా అందరికీ గుర్తు చేసినందుకు ప్రసాద్ గారికి, వారి సతీమణికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దీనికి అనేక మంది దాతల సహకారం అందించారు. వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. జిఎస్ రావు గారు 40,000 ఇచ్చారని చెప్పారు. అలాగే మన శ్రీనివాస్ గారు మెమెంటోలు ఇలా అందరూ ఇచ్చారు. మొన్న కూడా దీన్ని మనం ఆ రోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇవన్నీ దాతల సహకారంతో ఇలాంటి చక్కటి కార్యక్రమాలు చేశారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇలాంటి కళల్ని మరింతగా ముందుకు తీసుకెళ్తానికి తోడ్పాటును అందిస్తుందని చెప్పి మాత్రం నేను తెలియజేసుకుంటూ, నిజంగా ఇవాళ ఈ భజన సమాజాలకి, ఈ kolatam సమాజాలకి నా హృదయపూర్వకమైన అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ అవసరం ఈ రోజున అన్నదే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. పూర్వం రోజుల్లో ఈ చిట్టూర్పు గ్రామానికి ఎవరైనా ఒకరు వచ్చారు, కొత్త వ్యక్తి వచ్చారనుకోండి, అందరికీ తెలిసిపోయేది ఎవరు కొత్త వ్యక్తి వచ్చాడు ఈ ఊళ్ళో కానీ. ఇవాళ కొత్త వ్యక్తి సంగతి వదిలిపెట్టు, పక్కింట్లో ఎవరున్నారో తెలియని పరిస్థితి. ఇవాళ అపార్ట్మెంట్లు ఉంటాయి, అపార్ట్మెంట్లో మనం ఉంటా ఉంటాం. ఆ పక్కనున్నవాడెవడు, ఎదురున్నవాడెవడు, కింద ఉన్నవాడెవడు, పైన ఉన్నాడో ఎవరికి తెలియదు. అంటే వాళ్ళ మనిషికి మనిషికి సంబంధం లేని పరిస్థితులు ఇవాళ ఏర్పడి ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు రాకూడదని మన పెద్దలు ఈ రకంగా సామూహికమైన భజన కార్యక్రమాల ద్వారాను, సామూహికమైన కోలాటాల ద్వారాను ప్రజల మధ్య ఒక సమైక్య భావాన్ని కలిగించడానికి, ఒకరికొకరు పరిచయాలు పెంచుకుని వాళ్ళు సఖ్యంగా సమైక్యతతో జీవించడానికి ఇలాంటి వాటిని ఏర్పాటు చేశారు. దీని వెనకాల ఎంతో పరమార్థం ఉందన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇవాళ ఈ రోజుల్లో ప్రత్యేకించి యువతకి ఇవన్నీ తెలియని పరిస్థితి. ఇందాక చెప్పారు డీజేల గురించి ఏ చెప్పారు, ఏదో సినిమా పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేయడం వరకు తెలుసు తప్ప మనకి మహత్తరమైన కళలు ఉన్నాయి. ఇలాంటి నవరాత్రులప్పుడు ఆ కళలను మనం పోషించుకోవాలి. మన చక్కటి తప్పెటలు వాయించే వాళ్ళు ఉన్నారు, డప్పు వాయిద్యగారులు ఉన్నారు, సన్నాయి వాద్యం ఉంది, ఇలాంటి అనేక వాయిద్యాలు ఉన్నాయి. ఆ వాయిద్యాల వాళ్ళని మనం ఈ నవరాత్రుల సందర్భంలో వాళ్ళతో మనం ప్రదర్శనలు ఇప్పించి వాళ్ళకి మనం జీవన వృత్తి కల్పించడం, ఆ అవి కనుమరుగవకుండా వాటిని కాపాడాలని చెప్పిన ఆలోచన వాళ్ళు తక్కువైపోతున్న పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా పాత కాలాన్ని వాళ్ళు గుర్తు చేస్తూ మన కోలాటాలకి, మన భజనలకి వాళ్ళ విశిష్టతను చేకూర్చేలాగా ఈ చిట్టూర్పులో ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తాను. ఇవన్నీ కూడా భక్తికి ముక్తికి భజనలు ఒక మార్గంగా భావించారు మన పెద్దలు. మేము భజన చేస్తున్నాం. ఏం భజన చేస్తున్నాం మేము? మా నాయకుల భజనలు చేస్తాం. అయితే మీ భక్తి ముక్తి లభిస్తుందో తెలియదు నాకు మీ భజన వల్ల. మా నాయకులు భజన ఎంత బాగా చేస్తే మాకు అంతగా పదవులు వస్తాయి. మీకు కథ తెలుసా? కథ కాదు, ఏంటంటే గణాధిపత్యం ఎవరికి వాళ్ళని ఆలోచన వచ్చి పరమశివుడికి పార్వతీ పరమేశ్వరులు కొడుకులు ఇద్దరున్న వినాయకుడిని సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరిని పిలిచి, మీరు ఇక్కడ ఉన్న సకల నదుల్లోనూ స్నానం చేసి రండి, ఎవరైతే స్నానం చేసి వస్తారో వారికి గణాధిపత్యం ఇస్తానని చెప్పాను. వెంటనే పాపం నెమలి ఎక్కేసి సుబ్రహ్మణ్య స్వామి స్నానం చేయడానికి వెళ్తాడు. ఏ నదిలోకి వెళ్తే ఆ నదిలో ముందు గణపతి చేసి వెళ్తున్నట్టు కనపడుతున్నాడు. గణపతి అంటే అది పెద్ద ఆకారం, ఆయన వెళ్ళాడు, అదేదో ఎలుక మీద కూర్చుంటే అది ఎలుక కదిలేది కాదు. ఈయనేం చేశాడు, తల్లిదండ్రుల చుట్టూ తిరిగేసి మీకంటే మాకెవరున్నారు దైవ స్వరూపులు, మీ చుట్టూ తిరిగితే సకల తీర్థాలను స్నానం చేసినట్టే అని చెప్పంటే ఆయన గణాధిపత్యం వచ్చింది. అట్లాగే వాళ్ళు మా చుట్టూ తిరిగిన వాళ్ళకే మేము అవకాశాలు ఇస్తాం. పాపం ఇంటింటికి తిరిగిన ప్రసాదం ఉండదు. ఆ రకమైన పరిస్థితులు ఉన్నాయని చేత మేము భజన ఏం తక్కువ చేయట్లేదు, మా భజన వేరు మీ భజన వేరు. అంచేత ఈ భజన ద్వారా ముక్తి భక్తి ఇవన్నీ కూడా మీకు కలగాలని చెప్పి నేను కోరుకుంటూ, అన్నిటికంటే కూడా నేను కోరేదంటే మోక్షం ఇవన్నీ లభిస్తాయి తెలియదు కానివ్వండి, సమాజంలో మనం సహజీవనం చేయటానికి, సమాజంలో మనం అందరం కూడా కలిసిమెలిసి జీవించడానికి, ఒకరికొకరు పరిచయాలు పెంచుకుని చక్కగా మనం ముందుకు నడవటానికి ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడతాయి. దీంతో పాటు మనకి మంచి వ్యాయామం కూడా వీటిలో, దాని తద్వారా మనకు ఆరోగ్యం లభిస్తుంది. పొద్దున్నే మా షుగర్ వస్తే నా డాక్టర్ గారు చెబుతాడు తిరగమని చెప్పని, కానీ నాకు తిరిగే పరిస్థితి లేదు, తిరగను, నడవను. అదే kolatam నేర్చుకుంటే శుభ్రంగా అదే షుగర్ కూడా పోతుంది. అంచేత సకల రోగాల నివారణ కూడా కోలాటాలు అన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారా మనం మంచి ఆరోగ్యాన్ని సంతరించుకోవచ్చు, మానసికంగా ప్రశాంతత మనకు లభిస్తుంది. అలాంటి గొప్ప, ఎందుకంటే పెద్దలు ఏదో ఆలోచించి పెట్టినా దాంట్లో చాలా పరమార్థం ఉంటుంది, అర్థం ఉంటుంది. దాన్ని మనం గ్రహించి మన జీవితాలను మనం ధన్యం చేసుకోవటానికి మనందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి గొప్ప ప్రయత్నానికి ఈ రోజున చిట్టూర్పు నాంది పలికినందుకు చిట్టూర్పు వాసులందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే ఇక్కడ దాతలు ఎక్కువ మంది బయట వాళ్ళని పట్టుకుంటున్నారు ప్రసాద్. అట్లా కాదు, ఊళ్ళో వాళ్ళందరూ తలా కాస్తే ఇంకా బాగా, ఎందుకంటే పేరు మీకు వస్తుంది చిట్టూర్పులో జరిగిందని చెప్పని. మీ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎంతో కొంత దీనికి సహకారం అందించి భాగస్వాములై ఈ గ్రామానికి ఏదో ఒక సందర్భంలో ప్రతిష్ట రావాలి. ఇవాళ పెంగళ లక్ష్మీకాంతం లాంటి పెద్దలు ఎవరు ఇక్కడ లేరు. ఆయన హనుమంతరావు గారు, ఆయన ముద్రణ రంగంలో గొప్పోడు. వాళ్ళందరికీ వాళ్ళ గురించి మనం చెప్పుకుంటాం తప్ప ఇవాళ ఆ స్థాయిలో లేనప్పుడు మనం ఏం చేయాలి? ఏదో ఒక రకంగా మన గ్రామం యొక్క వైశిష్ట్యాన్ని మనం తీసుకెళ్ళాలి. అంచేత ఇక్కడ సంతోషం అంటే ఈ కళలకి మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ ప్రాచీన కళలను సంరక్షించాలని చెప్పిన ఆలోచన ఈ గ్రామంలో రావటం ఇది చాలా ఆనందదాయక విషయం. ఒక గ్రామంలో ఒక్కొక్క విశిష్టత అంటే వాళ్ళు చలపల్లి అనుకుంటే ఆ స్వచ్ఛ సుందర సులపల్లి అని చెప్పి ఆ రకంగా చలపల్లికి ప్రసిద్ధి వచ్చింది. కానీ వచ్చే సంవత్సరం నాటికి ప్రపంచం దృష్టి అంతా కూడా చిట్టూర్పు వైపులాగా ఆకర్షించేలాగా మనందరం కూడా చేయాలి. దానికి తప్పనిసరిగా నేను కూడా మీకు తోడ్పాటును అందిస్తాను. ఇప్పుడు ఇక్కడ చాలామంది పెద్దలు వచ్చారు, వాళ్ళందరూ కూడా సహకారం అందిస్తారు. ఈసారి నేను అనుకోవటం ఈ రాష్ట్రాల స్థాయిలో జాతీయ స్థాయిలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ముందుగానే ప్రకటించి ఒక జాతీయ స్థాయిలో, ఎందుకంటే ఇది ఇక్కడే కాదు, ఈ వాళ్ళ మన దగ్గర లేవు కానీ తమిళనాడులోను కర్ణాటకలోను మన తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఇవి పల్లె ప్రాంతాల్లో ఉంటాయి. వారందరూ కూడా వచ్చి పాల్గొవచ్చు. అంచేత దాన్ని ముందే ప్లాన్ చేసి దాన్ని ఆ రకంగా కార్యక్రమం చేద్దామని చెప్పి మాత్రం మనం చేస్తూ ఈరోజు నాకు మహత్తరమైన అవకాశం కలిగించి మళ్ళా ప్రాచీన కళ పట్ల మాకు కూడా కొన్ని ఆలోచనలు కలిగేలాగా చేసినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.